Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ టమాటో రోటి పచ్చడి. ఈ రోటి పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి రోటి పచ్చడి. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఒక రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, ధనియాలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఒక పది టమోటాలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండలు వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేసిన తర్వాత అలాగే జీలకర్ర, ధనియాలు కూడా వేసి వేగనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఒక సైడు ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదే బాండల్లోనే ఎర్రగడ్డలు అలాగే తెల్లగడ్డలు కూడా వేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండల్లో మరికొద్దిగా ఆయిల్ వేసి టమోటాలను కూడా వేసేయాలి. ఇందులోనే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా కొద్దిగా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనము మూత పెట్టేసి సిమ్లో పెట్టేసామంటే ఈ టమోటా అనేది ఆవిరికి ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి అడుగంటకుండా బాగా వేయించుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అనేది కూడా బాగా ఇంకిపోతుంది. ఇంకిపోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయిందండి ఈ టమోటా అనేది కూడా. దీన్ని కూడా ఒక పక్కన తీసేసి ప్లేట్లోకి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మిక్సీలో అయితే ముందుగా ధనియాలు, ఎండు మిరపకాయలు బాగా ఒకసారి కోరస్గా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే రోట్లో దంచుకుంటున్నాను. తర్వాత మనము టమోటాలను కూడా వేసేసి కచ్చాపచ్చాగా ఒకసారి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఎర్రగడ్డలు, తెల్లగడ్డలను కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాము కూడా, వాటిని కూడా తీసే వేసేసి ఒకసారి దంచిన తర్వాత పచ్చడిని తీసేసి తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. టేస్టీగా ఉండే టమోటా పచ్చడి రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.